వినుట వలన విశ్వాసము కలుగును. వినుట వలన, ఏం వినడం వలన? వాక్యాన్ని వినడం వలన. నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. నీకు రక్షణ కావాలా? ఇదిగో అపోస్తుల బోధలో పౌలు గారు చక్కగా యేసుక్రీస్తుని ఏమని విశ్వసించాడో తెలుసా?
దేవుని స్వరూపముందుకొని సమానంగా ఉన్నాగాని విడువలేనిదా భాగ్యమని ఎంచుకొనక తగ్గించుకొని ఆ ఆ ఆ
ఇది పరిశుద్ధాత్మని బోధ ఇక్కడ పౌలు గారు చెప్పింది. చూడండి, సువార్తకు డెఫినేషన్ ఏంటంటే సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవునికి, మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి వేలాది స్తుతులు స్తోత్రములు.
దేవుని స్వరూపముందుకొని సమానంగా ఉన్నాగాని విడువలేనిదా భాగ్యమని ఎంచుకొనక తగ్గించుకుని దాసుని స్వరూపమును ధరించుకొని తనను తానే రిక్తుని చేసుకొని శిలువ మరణమునకప్పగించుకొని విధేయతను తను కనుపరుచుకుని ఆకారములో మనుషుడుగా కనిపించాడు.
అలాగనే ఆన్లైన్ ద్వారా మరి వాక్యాన్ని చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. ఈ దినము లేఖనాలో నుంచి ఒక అంశాన్ని ధ్యానిద్దాం. ఎందుకంటే మరి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాటల్లో సత్యాన్ని మనం గ్రహించకపోతే మనకు సత్యం ఎప్పటికీ అర్థం కాదు.
ప్రాణార్పణముగా తానే పోయబడినాడు.
ఎందుకంటే యేసుక్రీస్తు వారు చెబుతూ ఒక మాట అంటాడు.
ప్రాణము లక్ష్యము చేయక నీకై విడిచెను.
ఏమిటంటే, నేను సత్యమును చెప్పుచున్నాను, నేను సత్యమును చెప్పుచున్నాను, అయితే నా తర్వాత వచ్చేటువంటి ఆదరణకర్త అంటే ఉత్తరవాది అయినటువంటి పరిశుద్ధాత్మను నేను పంపిస్తా.
నీ పాపములకు ప్రాయశ్చిత్తము చేశాడు. ప్రాణం పెట్టాడు ప్రభువు ప్రేమతో, ప్రాణం పెట్టబద్ధుడంటున్నాడు తన వారితో.
పంపించిన తర్వాత ఆయన వచ్చి మీకు సర్వసత్యాన్ని బోధిస్తాడు, సర్వసత్యాన్ని బోధిస్తాడు.
ఇదే ఇదే ప్రభువు బల్ల పరమార్థం, ఇదే ఇదే ప్రభువు బల్ల పరమార్థం.
కాబట్టి నేను ఇంకా చెప్పవలసినవి ఉన్నాయి, అయితే నేను ఇప్పుడు చెబితే అవి మీరు అంగీకరించలేరు, సహించలేరు అని చెబుతూ ఆ మాట చెప్పినట్టుగా మనకు లేఖనాలు ఉంటాయి. కాబట్టి నిజంగా వాక్య విశ్వాసంలో క్రీస్తు చెప్పిన మాట కానీ, అపోస్తులు చెప్పిన మాట కానీ మనం చక్కగా లేఖనాల ప్రకారంగా ఆలోచిస్తున్నామా లేదా అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది.
పాపం దాపులడితే తన సోదరులందరినీ తానే బలి ఆయను. ఆ త్యాగం ఎందుకని?
ఎందుకంటే లేఖనాలలో ఉన్నటువంటి సత్యమే మనల్ని పరలోకం తీసుకెళ్తుంది. కాబట్టి మరి అట్టి లేఖనాల యందు విశ్వాసం మనకుందా లేదనేది కొన్ని మాటలను బట్టి మనం చక్కగా ధ్యానిద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఆయన చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి ఆయన దేవుడు అని మనం అంటున్నాం. కానీ నిజంగా దేవుడు ఆయనను లేపాడు అన్న సర్వసత్యాన్ని మర్చిపోతున్నారు. యేసుక్రీస్తు వారు కూడా ఆయన సత్యం చెప్పినప్పుడు, ఇదిగో మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడతాడు, మరి మూడో దినమున తిరిగి లేస్తాడని చెప్పి ఆయన చెప్పాడు.
రొట్టె పట్టుకుని విరిచాడు, శిష్యులందరికీ ఇచ్చాడు, ద్రాక్షారసమును పంచాడు, పనిని జ్ఞాపకం చేశాడు.
కానీ మన వాళ్ళు సర్వసత్యం దాకా రాకుండా సత్యం దగ్గరే ఆగిపోయారు. కానీ నేను వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ వచ్చి మీకు సర్వసత్యం ప్రకటిస్తాడు.
రొట్టె పట్టుకుని విరిచాడు, శిష్యులందరికీ ఇచ్చాడు, ద్రాక్షారసమును పంచాడు, పనిని జ్ఞాపకం చేశాడు.
ఈ సర్వసత్యం దగ్గరికి రావట్లేదు, అందరూ సత్యం దగ్గరే ఆగిపోయారు. కాబట్టి అట్టి విశ్వాసం ఏముందో మనం లేఖనాలు పెట్టి చూద్దాము.
వివేచన త్రగమన్నాడు, సువార్త భారం మోయమన్నాడు, ప్రాణాన్నే ద్వేషించమన్నాడు, తనను పోలి జీవించమన్నాడు.
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో ఇలా ఉంది. ఎందుకంటే దేవుని దగ్గరకు వచ్చేవాడు మొట్టమొదట విశ్వాసం అనేది వాక్య విశ్వాసం ఉండాలి.
పాపుల పాదాలే పరిశుద్ధుడు కడిగాడు, నీ కొరకే తానంత తగ్గించుకున్నాడు.
అది కూడా మరి ఆ వాక్యము కాలానుకూలంగా ఎలా చెప్పబడింది, దేవుడు ఆ వాక్యాన్ని ఎలా మోడిఫై చేసి మార్చుకుంటూ వచ్చి చివరికి మరి ఆ పరిశుద్ధాత్మ బోధలో సత్యం అనేది ఎలా మరి ఆయన అపోస్తుల ద్వారా మనకు తెలియజేశాడో అవి చక్కగా మనం చూసినప్పుడు అప్పుడు మాత్రమే మనకు సర్వసత్యం అర్థమవుతుంది.
తన రూపాన్నే నీలో అందుకే నిన్ను తనతో త్రాగమన్నాడు. లోకమందు ఉందా ఇంతటి ప్రేమ?
ఆ మాటలు చూద్దాము.
ఈ ప్రేమ లేకపోతే అది క్రైస్తవ్యమా?
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
ఇదే ఇదే ప్రభువు వల్ల పరమార్థం.
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకువారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా.
ఇదే ఇదే ప్రభువు వల్ల పరమార్థం.
అంటే దేవుడున్నాడు, ఆయన నమ్ముకున్న వాళ్ళకి ఆయన మేలు చేస్తాడన్న సంగతి నమ్మాలి. ఇది విశ్వాసం. నేను చూస్తేనే నమ్ముతానంటే అది విశ్వాసం కాదండి. చూడకుండా నమ్మిన వాళ్లే ధన్యులు అని లేఖనం తెలియజేస్తుంది.
పాపం బలి కోరితే తన సోదరులందరినీ తానే బలి ఆయను ఆ త్యాగం ఎందుకని?
రోమాపత్రిక 10వ అధ్యాయము 17వ వచనం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును. వినుట వలన, ఏమి వినడం వలన?
పాపం బలి కోరితే తన సోదరులందరినీ తానే బలి ఆయను ఆ త్యాగం ఎందుకని?
వాక్యాన్ని వినడం వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
నిన్ను వలే నీ పొరుగువాని ప్రేమించు, యేసువలే నీ బ్రతుకులోన చూపించు.
అంటే మనకు విశ్వాసం కలగాలి అంటే క్రీస్తును గురించినటువంటి పరిపూర్ణమైనటువంటి వాక్యాన్ని, మాటలను మనము వినాలి. విన్నప్పుడే మన హృదయంలో సంపూర్ణంగా విశ్వసిస్తాము అన్న మాట ఇక్కడ రాయబడింది.
నిన్ను వలే నీ పొరుగువాని ప్రేమించు, యేసువలే నీ బ్రతుకులోన చూపించు.
కాబట్టి మరొక మాట మరి పౌలు గారు తెలియజేశాడు. ఆ మాట కూడా చూద్దాం.
తన దేహమునే రొట్టెగా ముక్కలు గావించి నీ ఆకలి తీర్చే ఆహారంగా అందించి తన రక్తమునే ద్రాక్షారసముగా చిందించి నీ దాహం తీర్చే పానీయంగా అర్పించి బలి అయిపోయాడు ప్రభువు శిలువలో.
రోమపత్రిక 10వ అధ్యాయము 8వ వచనంలో కూడా ఇలా ఉంది. అదేమని చెప్పుచున్నది? అదంటే వాక్యం. వాక్యము ఏమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను, నీ నోటను, నీ హృదయములోనూ ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా యేసు ప్రభువని, బాగా గుర్తుపెట్టుకోండి ప్రియ సహోదరులారా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి, అంటే చనిపోయిన వారిలో నుండి, సమాధి నుండి అని చక్కగా మనం గుర్తుపెట్టుకోవాలి.
బలి కోరుతున్నాడు అదే ప్రభువు నీ బ్రతుకులో. ఇదే ఇదే ప్రభువు వల్ల పరమార్థం. ఇదే ఇదే ప్రభువు వల్ల పరమార్థం. పాపం బలి కోరితే తన సోదరులందరినీ తానే బలి ఆయను ఆ త్యాగం ఎందుకని?
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. నీకు రక్షణ కావాలా? ఇదిగో అపోస్తుల బోధలో పౌలు గారు చక్కగా యేసుక్రీస్తుని ఏమని విశ్వసించాలో తెలుసా? దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నమ్మాలి. అంతేగాని మన వాళ్ళు ఏమంటారంటే, మరి 4 సువార్తలు ఏమంటదంటే యేసుక్రీస్తు వారు మరి చనిపోతానని చెప్పాడు. ఎందుకంటే ఆయన కూడా ప్రవక్త కాబట్టి ప్రవక్త చెప్పాల్సిన మాటలన్నీ దేవుడు చెప్పించాడు ఆయన తోట. ఆ మాటల ప్రకారంగా తిరిగి ఆయన మూడో దినాన లేచాడు. ఆయన చెప్పాడు, లేచాడు. అంత మాత్రాన ఆయన దేవుడని కాదండి. ఆయన కూడా ప్రవక్తగానే కొన్ని ప్రవచనాలు చెప్పాడు. కాబట్టి ఆ ప్రవచనాల ప్రకారంగా తిరిగి ఆయన మళ్ళా మూడో దినాన దేవుని చేత లేపబడ్డాడు అన్నది సత్యం. ఇది పరిశుద్ధాత్ముని బోధ ఇక్కడ పౌలు గారు చెప్పింది. అలాగనే మరి మరొక మాట కూడా చూద్దాం. 10వ వచనం కూడా చూడండి. 10, రోమాపత్రిక 10:10. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో, నీతి కలగాలంటే మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును అనే మాట ఇక్కడ చక్కగా రాయబడి ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, మనకు అర్థం కావాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు వారు తిరిగి లేపబడ్డాడు అన్న సంగతి మనకు అర్థం కావాలి. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడు మరి యేసుక్రీస్తు వారు కూడా మరి ఒక విషయాన్ని చెప్పాడు. ఆయన మాటలైనా మనం చక్కగా విందాము. ఆయన ఏమన్నాడంటే, మరి ఈ లోకంలోకి ఆయన సువార్త చేసినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట చూద్దాము. యోహాను గారు రాసినటువంటి సువార్త 16వ అధ్యాయము 7-8. నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవడం వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త పుట్టినోట్లో ఉత్తరవాది అని ఉంది. ఇది యేసుక్రీస్తు వారు కాదండి. యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు ఆదరణకర్త అంటే ఈయన వేరొక ఆదరణకర్త మీ యొద్దకు, అంటే ఆదరణకర్త, నేను వెళ్ళకపోతే ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయనను, మీ యొద్దకు పంపుదును. ఎవరండి ఈయన? పరిశుద్ధాత్మను పంపుతాడట యేసుక్రీస్తు వారు. ఆయన వచ్చి ఏం చేస్తాడట? ఆయన వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు ఈ లోకమంతటిని ఒప్పిస్తాడు అనే మాట యేసుక్రీస్తు వారు తెలియజేశాడు. అయితే మరి మరొక మాట కూడా ఆయన చెప్పిన మాట చూద్దాం. ఎందుకంటే 16వ అధ్యాయం యోహాను సువార్త 16, 12, 13. నేను చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవు. అంటే యేసుక్రీస్తు వారు బోధించింది సత్యమే అయితే ఆ సత్యం కూడా కంప్లీట్ కాలేదు. ఇంకా నేను చెప్పవలసినవి ఇంకా ఉన్నవి, అనేక సంగతులు కలవు. కానీ ఇప్పుడు అంటే నేను శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడే నేను ఇప్పుడు మీతో వాటిని చెప్పిన ఎడల మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ప్రియ సహోదరులారా, మనకు రక్షణ కావాలి అంటే ఈ సర్వసత్యములోకి రావాలి. సత్యం దగ్గర ఆగిపోతే యేసుక్రీస్తు వారు చెప్పింది కొన్ని కొన్ని, తర్వాత అపోస్తుల ద్వారా పూర్ణముగా సంపూర్ణముగా పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులు చెప్పినటువంటి బోధలోకి రావాలి. అప్పుడు మాత్రమే మనకు రక్షణ. కాబట్టి ఇది నేను చెప్పలేదు. ఇప్పుడు మీరు లేఖనాలు చూడండి, యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలండి. యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు కూడా వినకపోతే మనకి అసలు ఏ యుగంలో కూడా క్షమాపణ ఉండదు. అదే మాట కూడా మళ్ళీ పరిశుద్ధాత్మ మాట వినాలట, పరిశుద్ధాత్మ చెప్పిందే వినాలట. యేసుక్రీస్తు కన్నా కూడా పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడిన వాడికి, పరిశుద్ధాత్మ బోధకు వ్యతిరేకంగా బోధ చేసేవాడికి ఈ యుగంలోనూ రాబో యుగంలో కూడా పాప క్షమాపణే ఉండదట. కాబట్టి ప్రియ సహోదరులారా, అపోస్తులు పరిశుద్ధాత్మ పూర్ణులై చెప్పారు. వాళ్ళ మాటలు వినకపోతే మనకు అసలు రక్షణే లేదండి. కాబట్టి ప్రియ సహోదరులారా, సత్యాన్ని గమనిద్దాము. అలాగనే మరొక మాట, లూకా సువార్త 18వ అధ్యాయము 31 నుంచి 33 వచనం చూడండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు తనను గురించి తాను శరీరధారిగా ఉన్నప్పుడు చెప్పినటువంటి మాటలు. మనుష్య కుమారుని గూర్చి ప్రవక్తల చేత, మనుష్య కుమారుని గూర్చి అంటే క్రీస్తుని గురించి ప్రవక్తల చేత రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును. ఆయన అన్యజనులకు అప్పగింపబడును. వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్ము వేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు. మూడవ దినమున ఆయన మరలా లేసునని చెప్పెను. ఈయన ప్రవక్త అండి. మొట్టమొదటి ఈయన ప్రవక్త అంటే మోషే లాంటి ప్రవక్త యేసుక్రీస్తు వారు. కాబట్టి జరగబోయే విషయాన్ని ముందుగానే యేసుక్రీస్తు వారు ఇక్కడ తెలియజేసినట్టుగా మనకు ఈ లేఖనాన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఈ సంగతి వారికి మరుగు చేయబడ్డాయి. అంటే ఈ సంగతులన్నీ కూడా మరి అపోస్తులకు మరుగు చేయబడ్డాయి, వాళ్ళు గ్రహించలేదు. మనిషి కుమారుని చంపటం ఏంటి, సిలువకు అప్పగించడం ఏంటి, మరి కొరడాలతో కొట్టడం ఏంటి అనేది ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారు చెప్పినా అప్పటికి అపోస్తులకు కూడా అర్థం కాలేదు, వాళ్ళు గ్రహించలేదట. కాబట్టి మరి అవి ఆ సంగతులు వారికి మరుగు చేయబడ్డవి అనే మాట అక్కడ రాయబడి ఉంది. మీరు చక్కగా చదవండి. కాబట్టి మరి ఇదే విషయాన్ని మరి ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు చెప్పిన మాటను దూత మరలా అపోస్తులకు అప్పుడు వచ్చినటువంటి ఆ స్త్రీలకు కూడా ఆ దూత చెప్పినట్టుగా మనకు లేఖనం ఉంది, చూద్దాం. లూకా సువార్త 24వ అధ్యాయము 6వ వచనం. దూత చెప్తుంది, ఆయన అంటే యేసుక్రీస్తు వారు ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉన్నప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడో దినమున లేవవలసి ఉన్నది అని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకముంచుకొనుడి అని మరి యేసుక్రీస్తు వారు గలిలయ ప్రాంతంలో శిష్యులు చెప్పినటువంటి మాటను మరి ఆ దూత జ్ఞాపకం. ఎందుకంటే ఆయన చెప్పాడు ముందుగానే, మనుష్య కుమారుడు సిలువ వేయబడి చంపబడి మూడో దినాన లేపబడునని చెప్పి గలిలయ ప్రాంతంలో ఉన్నప్పుడు మరి ఆ ఇశ్రాయేలు ప్రజలకు మరి శిష్యులకు చెప్పినట్టుగా మనకు ఇప్పుడు దూత చెప్పిన మాటను బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి మరి యేసుక్రీస్తు వారు తిరిగి లేచి ఉన్నాడు సంగతి మనకు సువార్తలలో చంపబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు, ఇది సత్యం. అయితే మనకు పరిపూర్ణ జ్ఞానం ఎప్పుడు వస్తుందయ్యా అంటే పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మాత్రమే సర్వసత్యం ప్రకటించబడుతుంది అన్న సంగతి యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 16వ అధ్యాయంలో చెప్పినటువంటి మాట. ఇప్పుడు మరి అపోస్తులు ఆ మాటల ప్రకారంగా సత్యాన్ని వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారో మనము చక్కగా చూద్దాము. మొట్టమొదట మరి అసలుకి పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చిందా లేదనేది ఒక మాట చూద్దాం. అపోస్తులు 2వ అధ్యాయం 4వ వచనం, అంటే పెంతెకొస్తు దినాన మరి వాళ్ళందరి మీదకి ఆత్మ వచ్చినట్టుగా మనకి ఇక్కడ లేఖనం ఉంది. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడారంటే పెంతెకొస్తు దినాన మరి అపోస్తులందరి మీదకి పరిశుద్ధాత్మ అగ్ని నాలుకల వలె విభాగించబడి ఆకాశం నుంచి వాళ్ళు నిలబడ్డ వాళ్ళు కూర్చున్నటువంటి ఆ యొక్క మేడగదిలో మొత్తం నిండినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా పరిశుద్ధాత్మతో మరి బాప్తిసం తీసుకున్నట్టుగా కూడా మనకి, ఎందుకంటే సంపూర్ణంగా అగ్ని నాలుకలు విభాగించి వాళ్ళందరిని కమ్మింది కాబట్టి వాళ్ళందరూ కూడా ఆత్మను పొందుకున్నట్టుగా ఇక్కడ లేఖనాన్ని బట్టి మనకు అర్థం. ఎప్పుడైతే వీళ్ళు ఈ పరిశుద్ధాత్మను పొందుకున్నారో అప్పటి నుంచి మరి చక్కగా వాళ్ళు పరిశుద్ధాత్మ గురించి, పరిశుద్ధాత్మ బోధ గురించి, మరి క్రీస్తుని గురించిన సంపూర్ణ వివరణ ఎలా ఇచ్చారో ఇక్కడ లేఖనాలు చూద్దాము. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 23 చూడండి. అపోస్తులు 2:23, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడినటువంటి ఈయనను, అంటే ఈయనంటే ఎవరు? యేసుక్రీస్తును మీరు దుష్టుల చేత సిలువ వేయించి సంపితిరి. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను మృతులలో నుండి లేపాను. అంటే ఇక్కడ కొన్ని బైబిల్లో చక్కగా ఎక్కడి నుంచి లేపడిన దానికి మృతులలో నుండి, అంటే చనిపోయిన వారిలో నుంచి, సమాధిలో నుంచి దేవుడు లేపెను అన్నది ఖచ్చితంగా అపోస్తుల యొక్క బోధ. కాబట్టి ఇది మనకు అర్థం కాకపోతే మరి మనకు నిజంగా బైబిలు మరి అసంపూర్ణంగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన యేసుక్రీస్తు దేవుడు కాబట్టి ఆయన చంపేసిన తిరిగి లేచాడు, ఈయన దేవుడు అనే దగ్గర ఆగిపోతున్నారు. అది కాదండి. ఎందుకంటే దేవుడు ఆయనను లేపెను అన్నది సర్వసత్య బోధ, పరిశుద్ధాత్మ పూర్ణులై అపోస్తులు చెప్పినటువంటి బోధ. కాబట్టి మనము ఆ విషయాన్ని మనము ఆలోచించాలి తప్ప మరి మరొకటి కాదు. కాబట్టి మనం ఇప్పుడు మరి ఇంకా కొన్ని మాటలు పేతురు గారు రాసినటువంటి మాటలు మనం చూద్దాము. పేతురు గారు ఎందుకంటే ఆయన మరి అపోస్తులుడు కాబట్టి, సంఘ కాపరి కాబట్టి, దేవుడు ఆయనకి మరి పరిశుద్ధాత్మ ఇవ్వటం వలన ఆయన మొట్టమొదట మరి ఈ మాటలు చెబుతూ ఇంకా ఏం చెప్తున్నాడో ఆ మాటలు కూడా చూద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పునరుత్థానం గురించి దావీదు ముందుగానే చెప్పిన మాటలను ఆయన లేఖనాలను ఆధారం చేసుకుని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ మాట చూద్దాము.
2వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 30 వచనం. అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది. అతడు ప్రవక్త అయి ఉండెను గనుక, అంటే దావీదు గురించి మాట్లాడుతున్నాడు. అతడు ప్రవక్త అయి ఉండెను గనుక అతని గర్భఫలములలో నుండి అతని సింహాసనం మీద ఒకని కూర్చుండబెట్టెదను అని దేవుడు తనతో, ఎవరితో? దావీదుతో ప్రమాణపూర్వకముగా ఒట్టు పెట్టుకొని కొనిన సంగతి అతడు ఎరిగి. అంటే ఈ సంగతులన్నీ ఆయన ప్రవక్త గనక ఈ మాటలన్నీ కూడా ఆయన ఎరిగి మరి క్రీస్తుని గురించి ముందుగానే మరి ఆయన ప్రవచించినట్టుగా ఇక్కడ పేతురు గారు తెలియజేస్తున్నాడు. 31వ వచనం, క్రీస్తు పాతాళములో ఎడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గురించి చెప్పెను. ఈ యేసును దేవుడు సమాధి నుండి లేపెను. దీనికి అంటే ఈయనకు మేమందరము సాక్షులము. అపోస్తులమైనటువంటి మేమందరము కూడా సాక్షులము. ఎవరికి? యేసుక్రీస్తు వారికి. ఎందుకు? ఈయనను మరణ వేదనలో తొలగించి దేవుడు తిరిగి మరలా మూడో దినాన లేపాడు కాబట్టి మరి ఈయనకు మేమందరము సాక్షులు. ఎందుకంటే మేమందరం ఆయనతోనే ఉన్నాము, మా కళ్ళ ముందు ఆయన చంపబడ్డాడు, తిరిగి మూడో దినాన లేపబడ్డాడు అన్న సంగతి మరి వీళ్ళు చెబుతూ దీనికి మేమందరము సాక్షులము అన్న సంగతిని చక్కగా ఇక్కడ మరి తెలియజేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, మరొక సాక్ష్యం పేతురు గారు చక్కగా చెప్పాడు. అన్ని జనులైనటువంటి వారికి తన కుమారుడైన క్రీస్తును ప్రకటించడానికి దేవుడు ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడు. ఎవరయ్యా అంటే అపోస్తులుడైన పౌలు. కాబట్టి ఆ పౌలు గారి మాటలు ఎలాగున్నాయో ఆయన గురించి ఆ మాటలు కూడా చూద్దాము. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం చూద్దాం. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయము 29 నుంచి కొన్ని మాటలు చూద్దాం. పౌలు గారు కూడా మరి క్రీస్తుని గురించినటువంటి లేఖనాల ఆధారంగా మొదటి నుంచి కూడా జరిగినవన్నీ కూడా సౌలు రాజు దగ్గర నుంచి మరి దావీదు గారికి ఇచ్చినటువంటి వాగ్దానం అవన్నీ కూడా మరి పౌలు గారు కూడా వివరించినట్టుగా మనకి ఇక్కడ లేఖనాలు చూస్తుంటే అర్థమవుతుంది. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయము 29 నుంచి 40 వచనాల దాకా కనుక చూసినట్లయితే మనకు చక్కగా అర్థమవుతుంది. నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా లేఖనాలను చూడండి. ఏమన్నంటే వారు అంటే ఇశ్రాయేలులు ఆయనను గూర్చి రాయబడినటువంటివన్నీ నెరవేర్చిన తర్వాత ఆయనను మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి. సమాధిలో పెట్టిరి. కాబట్టి సమాధిలో నుంచి ఆయన లేపాడు. సమాధిలో పెట్టారు కాబట్టి సమాధి నుంచి లేపాడు అన్న సంగతి మనకు అర్థం కావాలి. అయితే దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెను. అయితే దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెను. ఆయన గలిలయ నుండి యెరూషలేమునకు తనతో కూడా వచ్చిన వారికి అనేక దినములు కనపడెను. వారిప్పుడు ప్రజల ఎదుట ఆయనకు సాక్షులై, గలిలయలో ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులు కూడా యేసుక్రీస్తు వారికి సాక్షులై ఉన్నారు. ఎందుకంటే అందరి ముందు ఆయన చంపబడటము, తిరిగి 3 దినాలు లేపబడటము, లేచిన తర్వాత ఆయన అనేక దినాలు మరి అక్కడ వాళ్ళందరికీ కనపడ్డట్టు మరి ఇక్కడ లేఖనం ఉంది. కాబట్టి ఇంత గట్టి సాక్ష్యం ఉన్న తర్వాత కూడా ఇప్పటికి కూడా ఇంకా చాలామంది అంటే యేసుక్రీస్తు చనిపోలేదు, ఆయన లేవలేదు, ఇదంతా కూడా దేవుడు ఆయన్ని మహిమక మీ కళ్ళకలా చూపించి మరి తీసుకెళ్ళాడు తప్ప ఆయన చనిపోలేదని చెప్పి చాలామంది ముస్లిం సహోదరులు కూడా ఇలాంటి తప్పుడు ఆలోచనలో ఉన్నారు. లేదండి, ఖచ్చితంగా అపోస్తుల సాక్ష్యం ఉన్నారు. ఆ కాలంలో ఆయన సిలువేస్తుండగా చూసిన వాళ్ళు, సమాధిలో పెట్టడం చూసిన వాళ్ళు, తిరిగి లేపబడి ఆయన వాళ్ళ మధ్య తిరగటం, ఇవన్నీ చూసినటువంటి సాక్ష్యాలు ఉన్నాయి. కాబట్టి గలిలయ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు యేసుక్రీస్తు వారికి సాక్ష్యముగా ఉన్నారన్న సంగతి ఇక్కడ రాయబడింది. అయితే 32వ వచనం చూడండి. దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడు. మేమును అంటే అపోస్తులైనటువంటి నేను, అలాగనే బర్నాబా, మేము కూడా సువార్త మీకు ప్రకటించుచున్నాము. అలాగే నీవు నా కుమారుడువు, నేను నిన్ను కంటిని అని రెండవ కీర్తన యందు రాయబడి ఉన్నది. మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయనను మృతుల్లో నుండి లేపుటను బట్టి దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరమును మీకు అనుగ్రహింతును అని అవి నమ్మకములైనవని చెప్పాను. కాబట్టి వేరొక కీర్తనయందు నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవని చెప్పుచున్నాడు. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను. దావీదైతే మరి ప్రవక్త గనక ఆ దేవుని మాటలన్నీ కూడా ప్రకటించి ఆ కాలంలో ఉన్న వాళ్ళకు సేవ చేసి నిద్రించి అంటే చనిపోయి కుళ్ళు పట్టిపోయాడట. అంటే ఆయన శరీరం కుళ్ళిపోయింది. కానీ దేవుడు లేపినవాడు, బాగా గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు తనంతట తాను లేవడం కాదు, దేవుడు లేపినవాడు కుళ్ళు పట్టలేదు. అంటే ఈయన కుళ్ళు పట్టకుండా తిరిగి మూడో దినాన లేపినవాడు దేవుడు. దేవునికి ఆయన కుమారుడైన క్రీస్తుకు తేడా ఉందండి. చనిపోయి సమాధిలో పెట్టబడ్డవాడు యేసుక్రీస్తు, ఆ సమాధిలో నుంచి తిరిగి మూడో దినాన లేపినవాడు దేవుడు. కాబట్టి దేవుణ్ణి మర్చిపోవద్దండి.
అని ఇక్కడ చక్కగా లేపినవాడు కుళ్ళుబాట్లేదని చెబుతూ 38 వచనం, కాబట్టి సహోదరులారా మీకు ఈయన ద్వారానే పాపక్షమాపణ, అంటే దేవుడు లేపినటువంటి యేసుక్రీస్తు ద్వారానే మనందరికి పాపక్షమాపణ ప్రచురమగుచున్నదనియు, మీరు మోషే ధర్మశాస్త్రం వలన ఏ విషయంలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నిటిలో విశ్వసించు ప్రతి వాడును ఈయన వలనే నీతిమంతులుగా తీర్చబడని చెప్పి మీకు తెలియగాక అని చెప్పి చక్కగా మరి ఈ మాటలు వినకపోతేనట, ఇవి నమ్మకపోతే మరి ధర్మశాస్త్రంలో రాయబడ్డటువంటి కొన్ని చెప్పబడినటువంటి ఇవన్నీ మీ మీదకి వస్తాయి, మీరు రక్షణలోకి రారు అని చెప్పి చక్కగా ఇక్కడ వార్నింగ్ ఇవ్వటం కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ మోషే మరి పౌలు గారు కూడా మోషే చెప్పిన వాటి అన్నిటిని కూడా వాటి ప్రకారంగా చక్కగా ఆయన లేఖనాల్లో అన్నిటిని కూడా వివరించినట్టుగా మనకు అర్థమవుతుంది. అలాగనే మరి కొంతమంది ఏమనుకుంటున్నారంటే యేసుక్రీస్తు వారు ఇంకా మరి పునరుత్థానుడు కాలేదని కూడా చాలామంది అనుకుంటున్నారు. కాబట్టి ఆ మాటలు కూడా చూద్దాము. మరి పౌలు గారే ఆయన కొరింథీయులకు రాసిన పత్రికలో ఆ మాటలు తెలియజేస్తాడు. ఆ మాటలు చూద్దాము. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 12వ వచనం చూడండి. క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని, లేచాడని కాదు, లేపబడి ఉన్నాడని ప్రకటించబడుచుండగా, మేమందరం అదే ప్రకటిస్తున్నాం. ఆయన దేవుని చేత లేపబడ్డాడు, లేపబడి ఉన్నాడని చెప్పి ప్రకటించబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుత్థానము లేదని ఎట్లు చెప్పుచున్నారు? ఆ కాలంలో సద్దుకాయలు అనేవాళ్ళు ఉండేవాళ్ళు. ఆ సద్దుకాయలు అనేవాళ్ళు మోషే ధర్మశాస్త్రాన్ని అనుసరించి అది నమ్ముతారు. కానీ మరి వీళ్ళు యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడు అంటే వీళ్ళు నమ్మటలేదు. కాబట్టి పౌలు గారికి వీళ్లకు మరి మధ్య పెద్ద వాగ్వివాదం జరిగింది. కాబట్టి సద్దుకాయలు వాళ్ళు మరి పునరుత్థానం ఉంది అని అంటే వాళ్ళు నమ్మరు. కాబట్టి వాళ్ళు ఆయన లేవలేదు అంటున్నారు. కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుతూ ఏమన్నాడంటే, మీలో కొందరు మృతుల పునరుత్థానము లేదని ఎట్లు చెప్పుచున్నారు అంటున్నాడు. అలాగే 14వ వచనం, మొదట కొరింథీ 15:14, క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే. ఒకవేళ మీరు అనుకున్నట్టుగా ఆయన లేవలేదనుకో, మేము ప్రకటించేదంతా కూడా వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే అవుతుంది. దేవుడు క్రీస్తును లేపెనని ఆయనను గూర్చి మేము, దేవుడు క్రీస్తును లేపెనని ఆయనను గూర్చి మేము సాక్ష్యము చెప్పుచున్నాము కదా. మరి మృతులు లేపబడని ఎడల క్రీస్తు కూడా లేపబడలేదు. మృతులు లేపబడకపోతే క్రీస్తు కూడా లేవలేదు. క్రీస్తు లేవలేదంటే మీరు కూడా పాపంలోనే ఉంటారనే మాట ఇక్కడ రాయబడింది. మృతులు లేపబడని ఎడల క్రీస్తు క్రీస్తు కూడా లేపబడని ఎడల మీ విశ్వాసం వ్యర్థమే, మీరు ఇంకాను మీ పాపములలోనే ఉన్నారు, మీరు ఇంకాను మీ పాపములోనే ఉన్నారన్న మాటను ఇక్కడ తెలియజేయబడింది. కాబట్టి మరి ఖచ్చితమైనటువంటి వాక్యం ఏంటయ్యా అంటే 20 వచనంలో ఇప్పుడు అంటున్నాడు, ఇవన్నీ కాదు, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు. పౌలు గారు ఖచ్చితంగా చెప్తున్నాడు, ఇప్పుడైతే ప్రథమ ఫలముగా అంటే నిద్రించిన చనిపోయినటువంటి వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల నుండి లేపబడ్డాడు అన్న సంగతిని స్పష్టంగా ఇక్కడ తెలియజేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, లేఖనాలలో ఏదైతే రాయబడిందో అదే మాత్రం మనం చదవాలి. కాబట్టి మరి ఇంకొక మంచి మాట ఏం చెప్పాడంటే, మనుషులందరూ కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన మాట ఏంటంటే, ఇది అందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, ఇక వాళ్ళ వీళ్ళ ఆ కులమా ఈ మతమా ఆ దేశమా ఈ దేశమా ఇవన్నీ కాదండి, ప్రతి ఒక్కరు మనుషులందరూ కూడా విశ్వసించాల్సింది ఇప్పుడు యేసుక్రీస్తు వారి గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నమ్మి తీరాలి. చూడండి, అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 30-31లో ఇలా ఉంది. ఆ అజ్ఞాన కాలములలో దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరను మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఇది ఆజ్ఞ అండి, మనుషులందరికీ ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకనగా తాను అంటే దేవుడు నియమించిన మనుషుని చేత. దేవుడు నియమించిన మనిషి ఎవరండి? ఆయన కుమారుడైనటువంటి క్రీస్తే. క్రీస్తుని ఆయన నియమించింది. కాబట్టి తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి, ఏ నీతి? దేవుని నీతి, అంటే వాక్య నీతి. వాక్యాన్నే మనం ఆలోచించాలి, వాక్యాన్నే మనం అర్థం చేసుకోవాలి తప్ప మనుషుల యొక్క బుద్ధి కాదు. కాబట్టి మరి నీతిని అనుసరించి భూలోకం మనకు తీర్పు తీర్చబోయేడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి, బాగా గుర్తుపెట్టుకోండి, చనిపోయిన వారిలో నుండి, సమాధిలో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ నమ్మాలి. దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగు చేసి ఉన్నాడు. ఎందుకంటే ఆయన ముందుగా చెప్పడము, అందరిని ముందు బాటముగా రోమీయుల కాలంలో, రోమా ప్రభుత్వ కాలంలో ఆయన్ని సిలువ వేయడము, చంపడము, అలాగనే సమాధి చేయడము, తిరిగి మూడో దినాన మరి దేవుని చేత లేపబడము. కాబట్టి ఇది ఖచ్చితంగా పౌలు గారు సువార్తగా చెప్పటం మనం చూస్తాము. ఇది వాక్యానికి మూలం. యేసుక్రీస్తు వారిని తిరిగి మూడో దినాన లేపటమే సువార్త. ఈ సువార్త చెప్పకుండా నువ్వే చెప్పినా లేదండి ఆయన దేవుడండి, ఆయనంతా ఆయన లేచాడు అంటే అది అబద్ధం.
దేవుడు లేపాడు, అదే సువార్త. చూడండి, సువార్తకు డెఫినేషన్ ఏంటంటే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయం 3 నుంచి చదువుతున్నా. పౌలు గారు అంటున్నమాట, నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడో దినమున లేపబడెను. ఇది సువార్త. ఇదేనండి ఖచ్చితంగా ఆయన మృతుల్లో నుంచి, చనిపోయినటువంటి మృతుల్లో నుంచి, సమాధిలో నుంచి సజీవంగా దేవుడు యేసుక్రీస్తు వారిని లేపాడు. ఇది సువార్త, ఇదే అపోస్తుల బోధ. ఇది కాకుండా ఆయన దేవుడండి, ఆయన ఇంకొకరు లేపేది ఏందండి, ఆయనకు మరణం ఎందుకు వస్తుందండి, ఆయన మళ్ళా తిరిగి లేచాడండి ఆయన అంతటా ఆయన అంటే, ఇది పచ్చి అబద్ధం. లేఖనాల్లో పరిశుద్ధాత్ముని బోధ, యేసుక్రీస్తు వారు చెప్పకుండా పరిశుద్ధాత్మ ద్వారా బోధించినటువంటి బోధ ఇది. దేవుని వలన ఆయన తిరిగి లేపబడ్డాడు అన్నది సత్యం. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ విధంగా మరి లేఖనాల్లో ఏది రాయబడి ఉందో అది దాన్ని మనం గమనించాలి. ఎందుకంటే మరి యేసుక్రీస్తు వారు నేను లేస్తానన్నాడు కాబట్టి ఆయన లేచాడంటే అది కాదండి. అప్పుడు అది సత్యం, నేను చనిపోతాను, నన్ను చంపుతారు, తిరిగి మరలా లేస్తానన్నది దేవుడు ఆయనకిచ్చినటువంటి ఆజ్ఞ. అందుకనే ఒక చక్కని మాట అంటాడు ఆయన. చనిపోయి తిరిగి లేచిన తర్వాత మరి ఎంఐఎం అనేటువంటి గ్రామానికి ఇద్దరు వ్యక్తులు పోతూ ఉంటే వాళ్ళతో కలిసి మాట్లాడతాడు ఒక మాట. ఆ మాట చూద్దాం. లూకా సువార్త 24వ అధ్యాయము 27 వచనం. ఇందు ఏమంటున్నాడంటే, మందమతులారా, బుద్ధి లేని వారులారా అని చెబుతూ ఆయన ఏమంటున్నాడంటే, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చినటువంటి వచనముల భావం వారికి తెలిపాడు. అంటే లేఖనాల్లో నా గురించి అన్నీ రాయబడ్డాయి, నేను మనుషులందరి కొరకు చనిపోవాలి, తిరిగి దేవుని చేత లేపబడాలన్నది ఇది నియమం. కాబట్టి సహోదరులారా, లేఖనాలు చూసుకొని సత్యమందు ఉంటే ఆ సత్యం మనల్ని పరలోకం తీసుకెళ్తుంది. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం ఈ నికిడిలో ఫలించునుగాక. ఆమేన్.